శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శని దోషాలు తొలగడానికి ఒక చిన్న ప్రక్రియను ఇక్కడ వివరిస్తున్నాను. దీనికి గాను శమీవృక్షాన్ని పూజ, శమీవృక్షం అంటే జమ్మి చెట్టు పూజించడం అన్నమాట. శనివారం రోజు శనిగ్రహ దోషం తొలగడానికి గాను ఈ శమీ వృక్షాన్ని ఆరాధించాలి. శనివారం రోజున దీన్ని జువ్వి చెట్టు అని కూడా అంటారు. పూజించి 19 సార్లు ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణం చేసేటప్పుడు ఈ క్రింది విధంగా ఈ శ్లోకాన్ని పఠించాలి. ఆ స్తోత్రం ఏంటంటే, అమంగళానాం శమనీం శమనీం దుష్కృత్య దుష్కృతస్య చ దుస్వప్ననాశిని ధన్యాం ప్రపద్యేహం శమీం శుభాం. ఇలా ఈ శ్లోకాన్ని మళ్ళీ ఒకసారి చెప్తాను. అమంగళానాం శమనీం శమనీం దుష్కృతస్య చ దుస్వప్ననాశిని ధన్యాం ప్రపద్యేహం శమీం శుభాం. ప్రదక్షిణలు చేసిన తర్వాత 19 సార్లు ప్రదక్షిణలు చేసిన తర్వాత ధూపదీప నైవేద్యములు ఇచ్చి ఈ శ్లోకాన్ని చదవ. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని శ్లోకాన్ని స్తుతిస్తూ శనిగ్రహ దోషాలు తొలగించమని ప్రార్థిస్తూ ఈ శ్లోకాన్ని పఠించాలి. ఇలా చేయడం వల్ల మీకు శనిగ్రహ దోషాలు తొలుతాయి. ఇలా కొన్ని వారాల పాటు చేస్తే మీకు ఎవరికైతే అర్ధాష్టమ శని ఉంటుందో, ఏలినాటి శని ఉంటుందో, అష్టమ శని ఉంటుందో, శని నీచ స్థానాల్లో ఉన్న, శత్రుక్షేత్రాల్లో ఉన్న, అలాగే వక్రంలో ఉన్నా కూడా మీకు ఈ శనిగ్రహ దోషాలు తొలగి శని అనుగ్రహం మీకు కలుగుతుంది. శుభమస్తు.